KAGNA TV, నేను మీ సంగమేశ్వర్. నిన్న తాండూరు పట్టణంలోని మల్లప్ప మడిగ వద్ద శ్రీ వెంకటేశ్వర హేచరీస్ వెంకాబ్ చికెన్ ఆజమలి చికెన్ సెంటర్ తాండూరు వారి ఆధ్వర్యంలో ఫ్రీ చికెన్ మరియు ఎగ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో ఆ చికెన్ పై వస్తున్న అపోహలను తొలగించడం కోసం ఈ మేళా నిర్వహించడం జరిగిందని, వికారాబాద్ జిల్లాలో ఎటువంటి బ్లడ్ ఫ్లూకు సంబంధించినటువంటి ఆనవాలు లేవని, ఇక్కడ ఈ ప్రాంతం వారు చికెన్ తినడంలో ఎలాంటి భయం ఉండొద్దని నిన్న నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి మేళాలో అధిక సంఖ్యలో జనాలు హాజరై చికెన్ను తినడం జరిగింది. ఈ విధంగా నిర్వాహకులు మాట్లాడుతూ డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ వేడి దగ్గర చికెన్ కానీ మనం ఎగ్గును కానీ బాయిల్ చేసి తినడంతో బ్లడ్ ఫ్లూకు సంబంధించినటువంటి వైరస్ చచ్చిపోతాయి కాబట్టి మనకు ఎలాంటి హాని జరగదని నిన్న చెప్పారు. అదేవిధంగా నిన్న ఏర్పాటు చేసినటువంటి మేళ సంబంధించి స్పందనకు సంబంధించి మనం ఒక విజువల్స్ చూస్తున్నాం. అత్యధిక సంఖ్యలో జనాలు వరుసగా నిలబడి ఫ్రీగా పంపించేస్తున్నటువంటి ఎగ్ని మరియు చికెన్ తీసుకున్నటువంటి విజువల్స్ మనం చూస్తున్నాం. ఈ విధంగా నిర్వాహకులు చెప్పారు, వికారాబాద్ జిల్లాలో ఎటువంటి వైరస్ ప్రభావం లేదు కాబట్టి ఈ నేల ఈ మేళా నిర్వహిస్తున్నాం. మరి ప్రజలందరూ భయం లేకుండా చికెన్ను మరియు ఎగ్స్ తినాలని నిన్న వారు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఆజమలి చికెన్ సెంటర్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో మన నిన్న నిర్వాహకులు చికెన్ మరియు ఎగ్స్ తినే అవేర్నెస్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా దానికి సంబంధించినటువంటి నిర్వాహకులు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం విన్నాం.
దాదాపు డెబ్బై డిగ్రీల పైన వండుకొని తింటాం కాబట్టి దీంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. సో మన WHO ప్రకారం సెవెంటీ డిగ్రీస్ దాటిన తర్వాత తింటే ఏ ప్రాబ్లం ఉండదని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మనకు చెప్పింది. సో దీన్ని తింటాం తినడం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో కావున అందరూ చికెన్ తినండి. అధిక ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. మనకు తక్కువ కాస్ట్లో ఎక్కువ ప్రోటీన్స్ మన బాడీకి సపోర్ట్ చేసేది చికెన్. సో చికెన్ అండ్ ఎగ్లో ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి అందరూ తినాలి. బాగుంటుంది. చికెన్ అనేది ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. చికెన్ తినడం వల్ల మనకు ప్రయోజనం ఎక్కువ.
ఈ విధంగా నిర్వాహకులు మాట్లాడుతూ చికెన్ తినడం వల్ల అధిక ప్రోటీన్స్ వస్తుంది కాబట్టి అపోహలను మర్చి చికెన్ ప్రజలందరూ తినాలని నిన్న నిర్వాహకులు చెప్పడం జరిగింది.